సంక్రాంతి తర్వాత విడుదలయ్యే చిత్రాల్లో మొదటి పేరు యువరత్న బాలకృష్ణ తాజా చిత్రం అధినాయకుడు. మొదట్లో ఈ చిత్రం సంక్రాంతి బరిలో నిలుస్తుందని భావించినా అనివార్య కారణాలతో విడుదల ఆలస్యమవుతోంది. బాలయ్య తొలిసారి త్రిపాత్రాభినయం చేసిన ఈ సినిమాను మహాశివరాత్రి కానుకగా విడుదల చేయనున్నారు. ఒకప్పటి రూమ్మేట్స్, స్నేహితులు, ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నత స్థానాల్లో ఉన్న రవితేజ, గుణశేఖర్, వైవీఎస్ చౌదరి కాంబినేషన్లో వస్తున్న చిత్రం నిప్పు. మాస్ మహారాజాను ఈ సినిమాలో విభిన్నంగా చూపామని దర్శక నిర్మాతలు చెబుతున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నిప్పును థియేటర్లలో రాజేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
ఐదేళ్ల వయసుకే నేను అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ రా. హై స్కూలు టైముకే మా ఊళ్ళో నేను డౌనురా. నా బూతుకు తీసిపోను దేనిలోనైనా, త్వరలో ఎస్ గ్యాంగ్ పెట్టి రాబోతున్నా.
ఒక్కడే ఒక్కడే ఇరుగ తీసేస్తడే, పూల రంగడొచ్చాడు సూడే. ఇప్పుడే ఇక్కడే దుమ్ము రేపేస్తడే, ఆడి పాడి అడుగులేసి వీడే. కాసుకో ఆడేస్తా తిన్ను మారే, ఇక చూసుకో అనిపిస్తా మనసు మోరే. భలే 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 బ్రహ్మాండం బద్దల వాళ్ళే.
చివరి వరకు సంక్రాంతి బరిలో ఉన్న చిత్రం పూలరంగడు. కథ, దర్శకత్వం అప్పల్రాజు తర్వాత హాస్యనటుడు సునీల్ కథానాయకుడుగా వస్తున్న చిత్రమిది. ఈ సినిమా కోసం సునీల్ చాలా కష్టపడ్డాడు. ప్రేమ కావాలి కథానాయిక ఇషా చావ్లా పూలరంగడితో ఆడిపాడింది. ఫిబ్రవరిలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.
నువ్వు అందగాడవే, నీ వల్ల అద్దానికి అందం వచ్చిందిరా.
బతుకంటే వార్ వార్ పోరాటరా బ్రదర్.
తనకి జనరల్ నాలెడ్జ్ ఉంటే మనకి సినిమా నాలెడ్జ్ ఉందిరా.
కృషి ఉంటే యార్ యార్ ఋషులయ్యి పోతార్, కసి ఉంటే మోర్ మోర్.
కంగారు పడకండి, కత్తి కాస్ట్యూమ్ వేసా.
నన్ను ఎందుకు పిలిపించారో నాకు తెలుసు సార్. నేను చెప్పింది విన్న తర్వాత మీరు ఏం చేసినా.
ఇదిరా కొత్త కథ.
ఫిబ్రవరిలోనే Sekhar Kammula life is beautiful, Teja రూపొందిస్తున్న నీకు నాకు డాష్ డాష్ చిత్రాలు ఇదే నెలలో విడుదల చేస్తారని సమాచారం. గతేడాది తన చిత్రాలేవీ విజయం సాధించకపోవడంతో నిరాశ చెందిన హీరో సిద్ధార్థ్ లవ్ ఫెయిల్యూర్తో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమయ్యాడు. ఈ చిత్రము ఫిబ్రవరిలోనే విడుదల కానుంది.
తిడితే తిట్టే నన్నే, ఓ my friend, కొడితే కొట్టే అంతే. Oh my friend, I'm so sorry Siri, బుంగమూతే పెట్టకలా. నీ అలకల్లోన మన పలుకుల్లోన తెలియని సంగీతమేదో ఉందే. సారా సమానా తిన్నానో అన్నా.
వరుస వైఫల్యాలతో సతమతమవుతున్న నితిన్ తాజా చిత్రం ఇష్క్. ఈ చిత్రంతో ఎలాగైనా విజయాన్ని అందుకోవాలని ఈ యువ హీరో భావిస్తున్నాడు. నిత్యా మీనన్ కథానాయికగా నటిస్తోంది. ఫిబ్రవరిలోనే ఈ సినిమా సైతం ప్రేక్షకుల్ని పలకరించనుంది.
చిన్ని చిన్ని వన్నెల వెన్నెల కన్నులు నావే కదా, పువ్వులని పొందుకోర వచ్చే సుందరి నేనే కదా. హంస నడకల సొగసేన అడుగులలో మెరిసే చందమామ అందమంతా నాలోనే.
చిత్రాల ఎంపికలో వైవిధ్యాన్ని చూపిస్తున్న యువ కథానాయకుడు మంచు మనోజ్. ఈ హీరో తాజా చిత్రం మిస్టర్ నోకియా. ఈ నెలాఖరుకు ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు కానంటే, ఇక్కడనే ఉంటే ఉన్నా నేనంటే.
ప్రేమ కావాలి అంటూ తొలి చిత్రంతోనే మంచి విజయాన్ని అందుకున్న ఆది లవ్లీగా ప్రేక్షకులను పలకరించనున్నాడు. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 14న ఈ సినిమా విడుదల చేయాలని యూనిట్ భావిస్తోంది.
చిరునవ్వే విసిరావే నిదురించే కలపై, సిరిమూవై నడిచావే నిన్ను కోరేటి గుండెపై.
వెలుగేదో పరిచా.
రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్రలో రూపొందిన అయ్యారే ఈ నెల 20న విడుదలవుతోంది. ఎస్ఎంఎస్, రామాచారి చిత్రాలు ఫిబ్రవరి మొదటి వారంలో థియేటర్లలో సందడి చేయనున్నాయి. ఇక డబ్బింగ్ సినిమాలు సైతం ఇదే నెలలో విడుదల కానున్నాయి. 3 ఈడియట్స్ తమిళ రీమేక్ నన్బన్ స్నేహితుడుగా ఈ నెల 26న ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇంకా రేణిగుంట, ఏకవీర చిత్రాలు ఈ జాబితాలో ఉన్నాయి.
దేవన్ బాస్ ఎట్టాగో వచ్చేది 2012. పైసా ఎంతున్నా బేకార్, ఏం లేకున్నా బేఫికర్, మతికి పూసయ్యతర్ మస్తిగా వేసే బిస్తర్, వచ్చి రాకున్నా గ్రామర్ ఉన్నా లేకున్నా గ్లామర్.
సంక్రాంతి చిత్రాల హవా కొంచెం తగ్గాక చిత్రాలు విడుదల చేస్తే విజయాలు అందుకోవచ్చని నిర్మాతలు భావిస్తున్నారు. ఈ విషయంలో పోటీ లేకుండా స్నేహపూర్వకంగా విడుదల తేదీలు ఖరారు చేస్తున్నారు. ఏది ఏమైనా సంక్రాంతి కంటే తర్వాతే సినిమాల సందడి ఎక్కువగా ఉండబోతోంది.